హాయ్ అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. ఈరోజు నిజంగా క్రేజీగా మనము గారెలు తయారు చేసుకుందామండి. మనము పెరుగన్నంతో గారెలు తయారు చేసి చూపిస్తాను మీకు ఎట్లానో. మనం పప్పు నానబెట్టే పని లేదు, అలాగే రుబ్బుకునే పని లేదు. చక్కగా క్రిస్పీ క్రిస్పీగా వడలు రెడీ అయిపోతాయి. చక్క పూర్తిగా వీడియో చూడండి, స్టెప్ బై స్టెప్గా చెప్తాను, పూర్తిగా అర్థమవుతుంది. అలాగా ఒక రెండు కప్పులు అన్నం తీసుకోవాలండి. చక్కగా అన్నాన్ని మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. మిక్సీ గిన్నెలో వేసుకొని మనము దానికి మిక్సీ గిన్నెలో ఎంత సరిపోతుందో అంత తీసుకున్నాను. సగం సగం వేసుకోవాలి. దాంట్లో మనకి తగ్గట్టు, అన్నానికి తగ్గట్టు పెద్ద స్పూన్తో పెరుగు వేసుకోవాలి. పెద్ద స్పూన్తో పెరుగు వేసుకొని ఇది మిక్సీ పట్టుకోవాలి. మనకి రెండు కప్పుల అన్నానికి రెండు క రెండు పెద్ద స్పూన్స్తో పెరుగు, అంతే, రెండు స్పూన్ల పెరుగు అవుతుంది. అలాగా మొత్తం అన్నము మిక్సీ పట్టేసుకొని తీసుకొచ్చాను. ఇంకా మినపప్పు లాగే మినప్పిండి లాగే వచ్చిందండి. నీ ఇంట్లో కరెక్ట్గా క్వాంటిటీస్ చెప్తాను, నేను చెప్పిన విధంగానే చేసుకోండి. ఖచ్చితంగా క్రిస్పీగా గారెలు తయారైపోతాయి. మనకి ఇన్స్టెంట్గా తయారు చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. ఒక్కోసారి పిండి ఉండదు, చుట్టాలు వస్తారు, ఏదైనా తయారు చేసి పెడదాము అనుకున్నప్పుడు మనము ఏమీ లేదు అనుకుంటాం కదండి. అలాగా అనేటప్పుడు ఇలాంటిది యూస్ చేసుకోవచ్చు. దాంట్లో చక్కగా ఒక రెండు చెంచాలు బొంబాయి రవ్వ, రెండు చెంచాలు మైదా పిండి మైదా పిండి వేసుకోవాలండి. కొంచెము మనకి అన్నంతో వేస్తున్నాం కదా, ఇది బంక బంకగా రావడం కోసమని మైదా పిండి వేసుకోవాలి. మనం మిక్సీ వేసేటప్పుడు వాటర్ వేసుకోలేదండి. వాటర్ కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ వేసుకునేటట్టయితే ఈ క్వాంటిటీలు పెంచుకోవాలి. బొంబాయి రవ్వ, ఒక మైదా పిండి అనేది ఇంకొక స్పూన్ ఇంకొక స్పూన్ అనేది వేసుకోవాలి. మనకి గారె వస్తుందో లేదో అనేది చూసుకోవాలి. కన్సిస్టెన్సీ ఆ విధంగా ఉండాలి. చేత్తోనే నేను ఆ విధంగా వేసేసుకు, లేకపోతే మీరు ఏ విధంగా వేసుకుంటారో పాలిథిన్ కవర్స్తో ఆ విధంగా అన్నా వేసుకోవచ్చు. పూర్తిగా ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టేసేస్తే సెట్ అయిపోతుంది. పూర్తిగా అలాగా కలిపేసుకొని రెండోసారి స్టవ్ మీద నూనె వేడి చేసుకొని మనం గారెలు అనేది వేసుకోవాలి. ఈ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇది హైలో పెట్టుకోకూడదు, అలాగే స్లోనో పెట్టుకోకూడదు. బాగా నూనె వేడి అయిపోకూడదండి. మీడియం మీడియంలో హై అయి ఉన్న తర్వాత పెట్టుకోవాలి. నూనె బాగా హైలో లేకపోతే, మీడియంలో లేకపోతే నూనె అనేది వేడి బాగా అవ్వాలి, అవ్వకపోతే పాడైపోతాయి.
ఇదిగోండి, అలాగా ఒక పక్కకి ఒక ఐదు నిమిషాల తర్వాత టర్న్ చేసుకోవాలి. వెంటనే టర్న్ చేయకూడదు, అది మనకు ఒక ఐదు నిమిషాల తర్వాత టర్న్ చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల్లో మనం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటే చక్కగా వస్తాయి. నేను చెప్పిన క్వాంటిటీలతో ఖచ్చితంగా చేస్తే గారెలు ఉన్నట్టే ఉంటాయండి. గారెల కన్నా ఈ వడలు ఒక ఒకటికి నాలుగు ఎక్కువే తింటారు. అన్నం మిగిలిపోయింది అండ్ ఈరోజు ఏమీ టిఫిన్ లేదు అన్నప్పుడు చేసుకోవచ్చు. ఇలాగ మనకి అవసరమైనప్పుడు ఇలాంటిది ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా చాలా బాగా వస్తాయండి. అదిగోండి, అలాగా క్రిస్పీ క్రిస్పీగా రెడీ అయిపోయాయి. వీడియో పూర్తిగా చూడండి, మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఎండాకాలం కదండి, ఎండాకాలంలో వడియాలు అలాగే సమ్మర్ స్పెషల్ డ్రింక్స్ ఈ విధంగా అన్నీ నేను సమ్మర్లో చూపిస్తానండి. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అదిగోండి, క్రిస్పీ క్రిస్పీగా రెడీ అయిపోయాయి. దీంతో పల్లి చట్నీ కానీ కొబ్బరి చట్నీ కానీ కాంబినేషన్ అనేది చాలా బాగుంటుందండి. ఈ పల్లి చట్నీతో నేను పల్లి చట్నీతో తయారు చేశాను. పల్లి చట్నీతో చాలా అంటే చాలా మెత్తగా చూసారండి, దూదుల్లాగా ఉన్నాయి. ఆ విధంగా మెత్తగా మెత్తటి వడలు తయారైపోయాయి. ఓకేనండి, బాయ్.